హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి నేను మటన్ చేసుకుంటున్నాను అండి. ఆదివారం తీసిన వీడియో ఇది. మధ్యాహ్నానికి అని ఇంకా మటన్ వండుతున్నా. పొద్దున మటుకు దోశలు వేసుకుని తిన్నాము. మధ్యాహ్నానికి మటన్ చేస్తున్నాను. చూడండి, కుండలో కుండ ఫుల్ హీట్ కానివ్వకూడదండి. కాకముందుకే కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకుని మగ్గు పెట్టుకున్నాను. సిమ్ములు పెట్టుకొని మంట. చూడండి, మళ్ళీ ఎక్కువ కాలిందంటే కుండ పలిగిపోతుందని నేను ముందుగానే కొంచెం ఉండంగానే వేసేస్తున్నా. మరి వీటి కాకముందుకే. చాలా రోజులే కదండి ఇంక నేను మటన్ చూపాక. అందులో మనకు నెల ఇంకా కార్తీకాలు నెల రోజులు మేము తినామండి ఇంకా కార్తీకాలలో. అందుకని ఇంకా వెజ్జే తిన్నాము. ఈరోజు వచ్చేసి మటన్ తెచ్చుకున్నాము ఇంకా కార్తీకాలు అయిపోయినాక. ఇంకా చూడండి, ఇంక ఉల్లిగడ్డలు బాగా మగ్గిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా నేను మటన్ నీట్గా కడిగి పెట్టానండి. అలాగే కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను అండి. మీకు తెలుసు, మన వీడియోలు మీరు చూసినట్టయితే నేను ప్రతి ఒక్క కూరలో కస్తూరి మేతి వేసేసుకుంటాను. చాలా బాగుంటుందండి స్మెల్ కానీ. అసలు మా కూర అయితుంటేనే స్మెల్ భలే వాసన వస్తుందండి, భలే బాగుంటుంది అసలు. మీరు కూడా ట్రై చేయండి, కస్తూరి మేతి వేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. ఇక్కడ కొంచెం కస్తూరి మేతి వేసుకున్నాక మళ్ళీ పసుపు వేసుకుంటున్నాను కొంచెం సగం చెంచామని. మటన్ అంటే ఇంకా కూరలు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకునే. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ కారము ఇంకా ఉప్పు అన్నీ వేసేసుకుంటున్నాను. నేను ఇంకా ఆయిల్ అనే వేసేసుకుంటాను, బాగుంటుంది కలర్గా సున్ని కూడా, అందుకు చాలా బాగుంటుందండి అసలు. ఒక నా స్టైల్ నేను ఎలా చేస్తానో mutton curry నేను ఇక్కడ చూపిస్తున్నాను కుండలో. నేను ఇక్కడ వచ్చేసి ఒక అర్ధ కేజీ మటన్ తీసుకున్నాను. కుండలో మావైనాక కుండలోనే చేయి బాగుంటుంది టేస్ట్ అంటే నేను ఇంకా కుండలో చేస్తున్నాను. మామూలుగా అయితే ఆ మటన్ అనేది ఉడకనే ఉడకదండి, అందుకే నేను మామూలుగా అయితే కుక్కర్లో వేస్తాను. మావైన వద్దు నాకు కుక్కర్లో <laughs> కుండలో చేయి టేస్ట్ బాగుంటుంది అంటే నేను ఇంకా కుండలో చేసినాను. ఇంకా చూడండి, ఉప్పు కారం పసుపు కస్తూరి మేతి ఇంకా నూనె ఉల్లిగడ్డలు అన్నీ బాగా మగ్గినాయండి. తర్వాత ఇంకా నేను మటన్ వేసేసుకుంటున్నాను చూడండి. నీట్గా 3 సార్లు 4 సార్లు కడిగినండి. నీట్గా కడిగి ఇంకా వేసేస్తున్నాను మటన్ వచ్చేసి. కానీ చాలాసేపు పడుతుంది మటన్. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది, కానీ దాని టేస్ట్ దాన్ని దీని టేస్ట్ టేస్ట్ అండి భలే బాగుంటుంది కుండలో అయితే చేసుకుంటే. కానీ టైం ఎక్కువ పడుతుంది ఇది ఉడకాలంటే మటను. ఇంకా మటన్ మొత్తం వేసినాక దాన్ని అంతా కలుపుదామండి. ఉప్పు కారం అంతా పట్టుకోవాలి కదా ముక్కలకు. ఇంకా నేను నీళ్ళు ఏం పోయానండి ఫస్టే, ఎందుకంటే దాన్ని మటన్లోనే నీరు ఊరుతుంది. ఆ నీరుతోనే బాగా ఆ నీళ్ళల్లో ఇంకిపోయే వరకు నేను ఆ నీళ్ళు పోయాను. ఉప్పు కారం బాగా పట్టుకుంటుందని చూడండి బాగా కలిపి పెట్టాను. ఇంకా బాగా మగ్గుతుంది చూడండి, ఉడికిపోతుంది కొంచెం.
ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు ముందే పోసినానుకో సవ్వగా వస్తుంది కూర వచ్చేసి. అదే నీరు ఉడుతుంది కాబట్టి ఉడికిపోతుంది. సో కొంచెమన్నా మూత పెట్టేద్దామండి, ఇంక ఉడుకుతుంది. నీరు అల్లా వస్తుంది, చూపిస్తాలేండి మీకు. లాస్ట్ వరకు చూడండి, వీడియో బాగుంటుంది. ఇంకా వచ్చేసి చూడండి, ఇంకా మళ్ళీ చూస్తున్నాను. కుండలో కొంచెం చూడండి ఎంత నీరు ఊరిందో. నేను ఒక చుక్క నీళ్ళు వేయలేదు. ఇక్కడ చూడండి అంత ఆయిల్ అల్లా పేకి తెలింది. చాలా నీళ్ళు ఉందండి. కుండ చూస్తే పెద్దగా ఉంది, కూర కొంచెం ఎందుకు అనిపిస్తుంది కదా, దాంట్లో అర్ధ కేజీ అండి. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను. ఇంకా కొంచెం బాగానే ఉడికిందండి. ఇంకా నీళ్ళు కూడా ఒకటేసారి పోసుకొని ఇంకా ఉడకబెట్టుకుంటాండి. బాగా ఎంత టైం పట్టిందండి నాకైతే మటన్ ఉడికేగల. ఇంకా చూద్దామండి, మూత పెట్టేసినాను. ఇంకా ఉడికిందా లేదు చూద్దాం. చూడండి అన్ని నీళ్ళు పోస్తే అన్ని నీళ్ళల్లో బిగించుకుంది. అంత బాగా మటన్ మటుకు బాగా ఉడికిందండి. చూపిస్తాను. చాలా స్మూత్గా బాగా ఉడికిందండి. అది చూడండి, అటు పిక్కుతుంటేనే వస్తుంది. ఇంకా దీంట్లో వచ్చేసి మసాలా వేసేసుకుందామండి. టమాటా పండ్లు వేసేసుకుంటా ఫస్ట్ ఒక 2 టమాటా పండ్లు బాగా సన్న తరిగి పెట్టుకున్నాయండి. మేమైతే టమాటా పండ్లు వేసుకుంటామండి, బాగుంటుంది కూరలని. ఇంకా టమాటా పండ్లు వేసినాక నేను మసాలా కూడా పట్టి పెట్టానండి ముందే. మసాలాలో ఏమేమి వేసానంటే చెప్పాలండి. ఎల్లిపాయ, కొంచెం కొబ్బరి, చెక్క, లవంగ, అల్లం, కొత్తిమీర, ఒక 5-6 ముంతమాడపప్పు వేసినాను. ముంతమాడపప్పు వేస్తే బాగా టేస్ట్ ఉంటుందని నేను వేసినాను. అదే అండి మసాలాల. ఇంకా ధనియాల పొడి అవి ఏమి వేయనండి. నాకు ధనియాల పొడి వచ్చి ఎందుకు నచ్చదు అని నేను ఈ ధనియాల పొడి ఏమేను. ఇంకా కొత్తిమీర వేస్తాం కదా ధనియాల బదులు, అందుకని నేను ఇంకా ధనియాలు ఏమేమి వేయమండి. నేను అట్నే చేస్తాను, మా అత్త వాళ్ళు అట్నే చేస్తారు కాబట్టి ఇంకా అట్నే అలవాటు అయిపోయింది నాకు. ఇంకా చూడండి మసాలా వేసి మళ్ళీ కొన్ని నీళ్ళు పోసిన. మళ్ళీ ఎందుకంటే టమాటా పండ్లు మసాలా అంతా బాగా ఉడికి దగ్గరకు రావాలండి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు చూద్దాం చూడండి, అద్దా అంతా దగ్గరికి అయిపోయిందండి మసాలా వేసినాక. చూడండి ఆయిల్ అలా పేకి తేలింది. కానీ భలే కుదిరిందండి కూర మటుకు, సూపర్ ఉంది. మటన్ వచ్చేసి భలే కుదిరింది. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ఇక్కడ చూడండి అంతా ఆయిల్ అలా పేకి వచ్చేసింది. ఉప్పు కారం అన్నీ నేను మీకు ఎట్ట వీడియోలో చూపించినానో అదే కరెక్ట్ సరిపోయిందండి. చూడండి గ్యాస్ బంద్ చేసినా కానీ ఇంకా కుండలో కుత్త కుత్త కుత్తని ఉడికిపోతుంది. అంతా ఉంటుంది కింద కుండ హీటు, అందుకని నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి గ్యాస్ బంద్ చేసినా ఇంకా కుండలో ఉడుకుతుందని చూపిస్తున్నాను మీకు అక్కడ. మీకు వచ్చేసి ఇంకా మటన్ అయిపోయింది, ఒక దిక్కు అన్నం వండేసిన అండి. ఇంకా అదే ఇక్కడ మీకు చెప్తున్నాను. నేను రియల్ వాయిస్ చేద్దామంటే ఆ రోజు సండే పిల్లలు అలా ఉన్నారండి మా ఇంట్లో. ఇంకా పిల్లలు ఉన్నారు. ఇంకా అందులో మేము ఇంకా పాటలు కూడా పెట్టుకుంటాం టీవీలో, మళ్ళీ కాపీరైటింగ్ పడుతుందని నేను సౌండ్ పెట్టలేదు. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.